బుట్టాయగూడ మండలంలోని అచ్చియ్యపాలెం నూతిరామన్నపాలెం కోయరాజమండ్రి పంచాయతీలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభించిన పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు సమీకృత గిరిజన అభివృద్ధి ప్రాజెక్ట్ అధికారి సూర్యతేజ ఐఏఎస్ మాట్లాడుతూ నియోజకవర్గంలో గడప గడప కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది ఈ కార్యక్రమంలో మొదలుపెట్టి మిగిలిన పనులను కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని పేర్కొన్నారు ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ గడప గడపలో భాగంగా ప్రతి సచివాలయానికి నలభై లక్షల నిధులు మంజూరు అయ్యాయని వాటితో సిమెంట్ రోడ్లు డ్రైన్లు తదితర అభివృద్ధి పనులు చేపట్టడంతో ఏజెన్సీ స్వరూపం మారిపోయిందని వెల్లడించారు ఏజెన్సీ గ్రామాలకి గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా మరి రోడ్లు కానీ రైలు కానీ ఈరోజు నిర్మాణం చేపట్టాం మరి ఆ పనులన్నీ కూడా పూర్తయి పూర్తయిన వెంటనే మరి దీన్ని ప్రారంభోత్సవాలు కూడా ఈరోజు ఘనంగా చేస్తుంది గడప గడపకి మన ప్రభుత్వం నిధుల ద్వారా ఈ పోలవరం నియోజకవర్గంలో ప్రతి సచివాలయానికి నలభై లక్షలు ముఖ్యమంత్రి గారు నిధులు కేటాయించారు ఆ నిధులు కేటాయించడం వల్ల ఆ పనులు జరగడం వల్ల మరి ఏజెన్సీ గ్రామాల్లో ఈరోజు రూపురేఖలే ఈరోజు మారిపోయింది ఈరోజు గ్రామాల యొక్క స్వరూపమే మారింది ఈరోజు సర్చివాలయ వ్యవస్థ ఒక దేవాలయంగా ఈరోజు మరి పిలవబడుతుంది ఈరోజు ఆ సచివాలయాలకి మరి పక్కా భవనాలు కూడా ఈరోజు నిర్మాణాన్ని పూర్తి చేసి ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నాం ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి అలాగే గ్రా గ్రామాల్లోకి మౌలిక సదుపాయాల కోసం సీసీ రోడ్లు సీసీ ట్రైన్లు మరి పనులు జరుగుతున్నాయి పూర్తయినాయి ఇలా మరి మన నియోజకవర్గం అన్ని విధాలుగా ఈరోజు అభివృద్ధి అవుతుంది అలాగే ప్రధానమైన రోడ్లు ఏమైతున్నాయో ఆర్ఎన్బి రోడ్లు కానీ ఐటీడీ రోడ్స్ కానీ పంచాయతీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు నిధులు మంజూరు చేసి మరి కాంట్రాక్టర్లు కూడా మరి పిలిచి ఈరోజు పనులు కూడా మొదలుపెట్టారు ఆల్రెడీ అన్ని చోట్ల కూడా జరుగుతున్నాయి రాబోయే రోజుల్లో నియోజకవర్గం మొత్తం కూడా సమూలంగా మరి రూపురేఖలు మారిపోతున్నాయి కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా మరి సంతోషపడుతున్నారు ప్రజలందరూ కూడా ఈరోజు మరి ఆనందంతో ఈరోజు ఇంత అభివృద్ధి జరిగింది ఇలాంటి అభివృద్ధి ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో గ్రామాల్లో ఎప్పుడు కూడా జరగలేదని ప్రజలు కూడా సంతోషం టిడిఏ పరిధిలో ఉన్న ఐదు మండలాల్లో కూడా మనకి గడపడి మన ప్రభుత్వం కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది వాటి కింద ఏవైతే పనులు ఉన్నాయో అవి కూడా చేపట్టడం ఇది కూడా జరిగింది ఈ కూడా మనకి ఇక్కడ సిసి రోడ్ నిర్మాణం కానీ వివిధ పనులు నలభై లక్షల రూపాయలతో ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఇనాగరేట్ ఇది చేయడం జరిగింది అలానే ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అవి కూడా కింద పూర్తి చేయడానికి సాయసత్తుల కృషి చేయడం జరుగుతుంది అలానే మనకి క్లినిక్స్ అయినా సచివాలయం బిల్డింగ్స్ అయినా సరే మనం హండ్రెడ్ పర్సెంట్ ఆర్బీకేస్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ఫినిషి ముందుకెళ్ళం జరుగుతుంది అలానే రోడ్లు కూడా ఎక్కడైతే రోడ్స్ అవసరమైన అక్కడ కూడా జీజేపీకి ముందు అన్ని అయితే అవి శాంక్షన్ చేయడం జరిగింది అలానే వేరే యాక్టివిటీస్ కూడా దీనికి ఈ ఐదు మండలాల్లో జీజేపీ